రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవుడవు ప్రవ్వా, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే మా గొప్ప యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మా పాపం నుండి మమ్మను రక్షించినారు దేవా, మిమ్మును సేవించే గుంపులో మమ్మునుంచారు తండ్రి, మీకు ఉపయోగకరమైన పాత్రగా చేసుకున్నారు దేవా. అయ్యా, మా పట్ల మీరు ఎన్నో మేలులు ఉపకారములు చేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, మా పక్షమున కార్యం సఫలం చేసే దేవుడు మీరు ప్రవ్వా. మా పక్షమున మా శత్రువులతో మా పరిస్థితులతో యుద్ధము చేసే దేవుడు మీరు తండ్రి. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి, మీకున్న ప్రేమను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రియులు మీకు మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా, వారి మనవులను మీరు వినండి దేవా. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మాకు తోడుగా ఉన్నారు దేవా, మమ్మను పోషించినారు, మా అక్కరలు కొరతలు తీర్చినారు దేవా, మా పనులలో మా ప్రయత్నాలలో సహాయం చేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, శత్రువుల నుండి, విరోధుల నుండి, పగవారి నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, చీకటి శక్తుల ప్రభావాలన్నిటి నుండి మమ్మను కాపాడినారు తండ్రి. ఈ దినమంతా దేవా మా పక్షమున మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలు, ఉపకారం, సహాయమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలందరి మీదికి మీ దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందులో వారు బలహీనులుగా ఉంటున్నారో, ఏ కార్యాలు వారి జీవితంలో నెరవేరడం లేదని బాధపడుతున్నారో, అయ్యా దయచేసి ప్రతి ఒక్క విషయంలో కూడా నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా, బలపరచండి దేవా, సర్వ సమృద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలలో వారి జీవితాలలో మేలులను జరిగించండి దేవా. కీడుల గుండా, బాధల గుండా, కష్టాల గుండా వెళ్తున్న బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా, మేలుల వెంట మేలుల చేత వాళ్ళని తృప్తిపరచండి దేవా. ధన్యుల గుంపులో ప్రతి ఒక్కరిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున దేవా ప్రియులు చేసిన కార్యములన్నిటినీ మీరు ఆశీర్వదించండి దేవా. రేపటి దినమున చెయ్యబోయే పనులను, ప్రయత్నాలను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయండి ప్రవ్వా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతగానో ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు. అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన చక్కటి శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. ఆర్థికంగా ప్రతి బిడ్డను మీరు దీవించండి దేవా. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల ప్రతి అక్కరను తీర్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవన్నారు దేవా. అయ్యా, అప్పు బాధల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ప్రతి బిడ్డ చేసే చేతి కష్టార్జితాన్నంతటినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్న బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి వారి పనులలో బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందేవారిగా ఉంటున్నారో, బానిసత్వంలో బ్రతుకుతున్నారో, లోకానుసారంగా నడుచుకుంటున్నారో అట్టి వారందరినీ మీరు మార్చండి దేవా. ప్రతి బిడ్డను మీరు క్షమించండి దేవా. ఈ సమయాన దేవా, ఎందరైతే వారి పాప స్థితిని ఒప్పుకుంటున్నారో, పశ్చాత్తాపడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ క్షమించండి దేవా. నీవు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు తండ్రి, దయా వాత్సల్యములు కలిగిన దేవుడవు, దీర్ఘశాంతం కలిగిన దేవుడవు, బహు కృపగలవాడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం నిమిత్తం వెళ్ళాలని అనుకుంటున్నారో అట్టి వారందరికీ మీరు తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, వ్యాపార ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ వ్యాపారం అయితే వారు పెట్టాలనుకుంటున్నారో మీరే వారికి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, శోధనలను దూరపరచండి, నష్టాలను తీసివేయండి, నీ బిడ్డలకు కావలసిన జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన ఎందరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో అలాంటి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, చక్కటి గృహాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. ఏ కారణాన్ని బట్టి, ఏ మనిషిని బట్టి, ఏ సమస్యను బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే దేవా, కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. దేవా, దూషించబడే బిడ్డలుంటున్నారు దేవా, వ్యతిరేకతలకు గురయ్యే బిడ్డలుంటున్నారు, అవమానాల పాలయ్యే బిడ్డలుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, వారిలో ధైర్యాన్ని నింపండి, వారి బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రియులు ఎదుర్కొంటున్న గడ్డు సమస్యల నుండి వారిని విడిపించండి దేవా. శ్రమల నుండి లేవనెత్తండి దేవా. కలహాలనన్నిటినీ దూరపరచండి తండ్రి. ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీరే మాకు కాపరిగా ఉండండి దేవా. అయ్యా, మా జీవితాలలో, మా కుటుంబాలలో లేమిడిని తీసివేయండి దేవా. అయ్యా, మీరే మమ్మను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు నిరుద్యోగులుగా ఉంటున్నారు దేవా. చేయడానికి ఏ పని దొరకక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అలాంటి వారందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక బిడ్డలు ఎంతో ఇబ్బందులకు గురవుతుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా దేవా, ఈనాడు దేవా చాలీ చాలని జీతాలతోటి బిడ్డలు వారి కుటుంబాన్ని అతి కష్టంగా నెట్టుకొస్తున్నారు దేవా. అయ్యా, వారి సంపాదనతోటి కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నారు. పిల్లల్ని చదివించలేక, వారి ఫీజులు కట్టలేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన మీరు దృష్టించండి దేవా, ఆశీర్వదించండి దేవా. వారి స్థితినంతటినీ మార్చమని, వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సరైన సంబంధం కుదరక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరి మీదికి మీ దీవెనలను పంపించండి దేవా. అయ్యా, మీరు ఆకాశములు మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడవు తండ్రి, అద్భుత కరుడవు దేవా, మహోన్నతుడైన దేవుడవు తండ్రి. ఇంత గొప్ప దేవుడవైన మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మమ్మను ప్రేమిస్తున్నందుకు వందనాలు దేవా. అయ్యా, మీ కార్యాలు మా జీవితంలో నెరవేర్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులనందరినీ నూరంతలుగా ఫలింపచేయండి దేవా.
అలాగే తండ్రి, నీ బిడ్డల్ని మీ కనుపాప వలె రక్షించండి దేవా. భయాలను బట్టి, బాధలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ లేవనెత్తండి దేవా. ఈనాడు ఎంతో మంది రాత్రి అవుతుందంటేనే భయాందోళనలో బ్రతుకుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒంటరితనంతో జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నానా రకాల బాధలకు గురవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భర్త రక్షించబడలేదని, భార్యలో మార్పు రాలేదని, కుమారుడు కుమార్తె రక్షణ పొందలేదని, తోడబుట్టిన వారిలో మార్పు రాలేదని, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు రక్షణలోకి నడవట్లేదని, అయ్యా ఇలా రకరకాలుగా దేవా బిడ్డలు ఎంతగానో బాధపడుతుండగా ప్రతి ఒక్కరి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, రక్షించబడని ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నరకాన్ని తప్పించే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా సిద్ధపడి మీతో పాటు ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. యుగయుగాలు మేమందరము ఆ పరలోకంలో మీతో సహవాసం చేసేవారిమిగా మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేమంతా మీ రాజ్య వారసులుగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కఠిన హృదయాలను తొలగించండి, మాంసపు హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో దేవా, రకరకాల పనుల నిమిత్తం వెళ్లిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిల పడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా నీ బిడ్డలందరి ప్రార్థనలు మీ సన్నిధికి చేరాయని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ జీవితంలో దుఃఖాన్ని తొలగించి సంతోషం దయచేయండి ప్రవ్వా. ఈ రాత్రి బిడ్డలందరూ సంతోషంతో నిద్రించే కృపను దయచేయండి. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, దుష్టు నుంచి, అపవాది నుండి, కనపడి కనపడని చీకటి శక్తులన్నిటి నుండి నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపటి ఉదయకాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎలాంటి అక్కరలు అవసరతలు కలిగి ఉంటున్నారో, ఎటువంటి శ్రమలు సమస్యల చేత కన్నీరు కార్చున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సమస్యను, కష్టాన్ని, అక్కరను ఎదుర్కొనే శక్తిని, జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరుపెడుతున్నాం తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే దేవా, మరలా రేపటి దినమున ఇంకా నూతన ఆత్మలు మీ సన్నిధిలో చేరి ప్రార్థనలో ఏకీభవించుటకు మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీ వైపు ఆకర్షించుకోండి దేవా. ప్రతి బిడ్డలో ప్రార్థన భారాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలందరూ వారి కుటుంబ సభ్యుల విషయమై భారం కలిగి ప్రార్థించే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు మేము ప్రార్థించలేకపోతున్నాము కాబట్టే మా కుటుంబ సభ్యులు, మా బంధువులు అయ్యా లోకంలో పాపంలో కలిసిపోతున్నారు దేవా. వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అయ్యా, దయచేసి ప్రతి ఒక్కరి విషయమై మేము భారం కలిగి మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు విని గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. ఏ అంశం గురించి, ఏ విషయం గురించి, ఏ మానవుని గురించి మేము ప్రార్థించలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.